తిరుపతి తిరుచానూరు రోడ్డు మార్గంలో శ్రీనివాసపురంలో శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో కార్తీక రెండో సోమవారం సందర్భంగా ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. తొలుత కాశీ విశ్వేశ్వర స్వామి వారి విగ్రహానికి పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లతో అభిషేకం నిర్వహించారు. రుద్రాభిషేకం అనంతరం స్వామివారికి సుగంధ పుష్పమాలల్లో అలంకరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో వేద పండితులు ఆధ్వర్యంలో వేద మంత్ర సహితంగా హోమ కార్యక్రమం నిర్వహించారు. శివాభిషేకం, శివ పూజలు, శివాగ్ని హోమాలతో సాయిబాబా మందిరం పులకరించిపోయింది. అయితే మహిళా భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీదేవి భక్తులు, వేద పండితులు పాల్గొన్నారు.
ఈరోజు మన హిందూ సాంప్రదాయాల్లో మన యొక్క కాలమానం ప్రకారము అతి పవిత్రమైనటువంటి Karthika Masam రెండవ సోమవారము కార్తీక సోమవారం సందర్భంగా మన షిరిడి సాయిబాబా మందిర ఆవరణలో వెలసినటువంటి శ్రీ కాశీ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వరుల వారి ఆలయంలో ప్రఖ్యాత వేద పండితులచే సాంప్రదాయ సిద్ధంగా శాస్త్రోక్తంగా మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, తదుపరి రుద్ర హోమము జర్ జరిగింది. మంది భక్తులు ఎంతో భక్తి ప్రపత్తులతో హాజరై శివనామ సంకీర్తనలతో మహాశివుని మహాదేవుని దర్శనం చేసుకొని పులకించిపోయారు. రెండవ సోమవారం కార్తీక సోమవారం చేయడం అనేది మన షిరిడి సాయిబాబా మందిరంలో దాదాపు పదకొండు సంవత్సరాలుగా మేము చేస్తున్నాము. ఈ దీని తర్వాత నిన్న క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా తులసి ఉసిరి చెట్టు ధాత్రి పూజ మన మన ప్రఖ్యాత వేద పండితులు ప్రధాన అర్చకులు అయినటువంటి హరి హరిప్రసాద్ స్వామి వారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరిగింది. ఈరోజు మన హిందూ సాంప్రదాయాల్లో మన యొక్క కాలమానం ప్రకారము అతి పవిత్రమైనటువంటి Karthika Masam రెండవ సోమవారము కార్తీక సోమవారం సందర్భంగా మన షిరిడి సాయిబాబా మందిర ఆవరణలో.
మృత్యుంజరాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. మన ఆలయ ధర్మకర్త గంగరాజు సార్ చెప్పిన ప్రకారముగా విశేషముగా ఈరోజు రెండవ సోమవారము, అలాగే త్రయోదశి కూడా వచ్చినది. కావున స్వామివారు పరమేశ్వరుడికి ఒక విశేషమున్నది. అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియ శివ.
ఆ పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కనుక చక్కగా ఎవరైతే ఈ కార్తీక మాసము కార్తీక మాసముయందు ఈ నాలుగు సోమవారాలలో లేదు ప్రతిరోజు కూడా నిత్యము ఉదయము సాయంత్రము కూడా ఆ స్వామివారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఎవరైతే ఆ భగవంతుని ప్రార్థన చేస్తారో వారందరికీ కూడా ప్రథమో దైవ్యోభిషకు అనేటటువంటి వాక్యానుసారముగా ఆయన ఒక వైద్యుడు, అలాగే శివ అంటే మంగళప్రదుడు, శంకరో రీతి శంకరః అన్నిటినీ కూడా ఆరు అనారోగ్య సమస్యల్ని పోగొట్టేవాడు, సర్వాపమృత్యు దోషాన్ని పోగొట్టేవాడు, మంగళ ప్రధాని ఇచ్చేటటువంటి ఆ పరమేశ్వరుడు వచ్చిన ప్రతి ఒక్కరు భక్తులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలన్నీ కూడా ప్రసాదించాలని. అట్లాగే సార్ చెప్పిన ప్రకారముగా నాలుగవ సోమవారము పదిహేడవ తేదీ ఆ రోజు విశేషంగా నంది ప్రదోషము, నందీశ్వరుడికి విశేషమైనటువంటి త్రయోదశి త్రయోదశి కనుక ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ ఇదే విధముగానే ఈ యొక్క అభిషేక అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ కాశీ విశాలాక్షి విశ్వేశ్వరు నందీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందవలసిందిగా కోరుతూ ఓం నమః శివాయ.
ఓం.